నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. Game changer pre event function నుంచి వస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులు, బైక్ మీద వస్తున్నటువంటి వ్యక్తులు దుర్మరణం పాలవడం జరిగింది. సో ఇది నిజంగా బాధాకరమైనటువంటి విషయమే. అయితే ఇక్కడ కొసమెరుపు ఏంటంటే, తెలంగాణలో జరిగినటువంటి సంఘటనకి ఆంధ్రాలో జరిగినటువంటి ఒక సంఘటనకి కొంచెం వ్యత్యాసం ఉంది. అది ఏంటంటే, అక్కడ సంధ్యా థియేటర్ లోపలికి వచ్చినటువంటి హీరో ప్రభావం వల్ల, అది ముందు జరిగింది వెనక జరిగింది ఆ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి, ఆ సంఘటనలో తొక్కిసలాటలో ఒక కుటుంబం కోల్పోవడం, దానికి సంబంధించిన విషయంలో కోర్టు కేసులు అవి ఇవి రకరకాల జరిగినాయి. ఏ లెవెన్గా ఉన్నటువంటి అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం, జైలుకి పంపడం వల్ల బయటికి రావడం, అది పెద్ద కాంట్రవర్సీ అయినటువంటి సందర్భంలో ఆ బాబుకు సంబంధించినటువంటి ఏదైతే మెడికల్ ఎక్స్పెన్సెస్ కానీ లేకపోతే కాంపన్సేషన్ దాదాపుగా టూ క్రోర్స్ వరకు అలాట్ చేయడం జరిగింది. సో అది పక్కన పెడదాం. అదే తరహాలో Ram Charan game changer movie pre ఈవెంట్కి వచ్చినటువంటి ఆ అభిమానులు తిరుగు ప్రయాణంలో రోడ్డు మార్గంలో మరణించడం జరిగింది. సో అది యాదృచ్ఛికంగా జరిగిందా లేకపోతే ఇంకోటి పక్కన పెట్టేస్తే అది ప్రకృతి వైపరీత్యం కాబట్టి చనిపోవడం అనేది జరిగింది. సో వాళ్ళ కుటుంబానికి ఐదు లక్షల ఆర్థిక సహాయం చేయడం అనేది కొసమెరుపు. ఇంకోటి, ఆ సందర్భంలో పవన్ కళ్యాణ్ మిగతా కొంతమంది నాయకులు చేసినటువంటి స్టేట్మెంట్ ఏంటంటే, రోడ్లు బాగలేవు, దానివల్ల గుంతల మెత్తలు ఉండడం వల్ల జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఘనకార్యం వల్ల యాక్సిడెంట్లు అయినాయి అన్నారు. దానికి తోడుగా సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంటుంది కదా, దానికి ఆ రోడ్డు దగ్గరికి వెళ్ళి యాక్సిడెంట్ అయినటువంటి పాయింట్ దగ్గరికి వెళ్ళి రోడ్డు పరిస్థితులు ఏంటో వీడియోలు అన్నీ పెట్టారు. సో నేనేమంటానంటే, ఏదైనా జరిగితే ఆ సంఘటనకు సంబంధించినటువంటి అంశాల మీద మాట్లాడాలి. అలాంటి సంఘటనలు జరగడం దురదృష్టకరం. ఆ కుటుంబానికి ఏదన్నా న్యాయం చేసే మార్గం చెప్పాలే తప్ప జరిగినటువంటి సంఘటనకి గత ప్రభుత్వంలో జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఆపాదించినంత వరకు కరెక్ట్. మనం వచ్చి ఏడు నెలలు అయింది, మరి ఏడు నెలల రోడ్లు వేయలే వేయలేదా? మరి ఎందుకు అనవసరమైనటువంటి స్టేట్మెంట్లు? మీకంటూ ఒక ఉన్నతమైనటువంటి స్థానం ఉన్నప్పుడు ఆ స్థానానికి ఆ బాధ్యతకు న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటుంది. అలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది కరెక్ట్ కాదు అన్నది నా అభిప్రాయం. Thank you.